అరెస్ట్ అయ్యి జైలు జీవితాన్ని గడుపుతున్నటువంటి నెల్లూరు లేడీ డాన్ అరుణని న్యాయాధికారి మూడు రోజుల పాటు పోలీస్ కస్టడీకి ఇచ్చారు. పోలీస్ కస్టడీలో అరుణ నోరు తెరిస్తే ఎవరు ఇబ్బందుల్లో పడేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకున్నాం. దానికి కారణం ఏంటంటే, అరుణ అరెస్ట్ అవ్వడానికి ముందు ఆవిడ సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. మా ఇద్దరిని మీకు అవసరమైనప్పుడు వాడుకున్నారు, ఇప్పుడు మాకు అవసరమైతే మమ్మల్ని వదిలేస్తారా, నేను నోరు తెరిస్తే అంటూ అరుణ ఒక పోస్ట్ పెట్టినటువంటి నేపథ్యంలో ఇప్పుడు పోలీసుల కస్టడీలో అరుణ నోరు తెరిస్తే ఎవరు ఇబ్బందుల్లో పడేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అరెస్ట్ అయ్యి జైలు జీవితాన్ని గడుపుతున్నటువంటి లేడీ డాన్ అరుణ, ఆవిడని న్యాయాధికారి మూడు రోజుల పాటు పోలీస్ కస్టడీకి ఇచ్చారు. ఇప్పుడు పోలీస్ కస్టడీలో అరుణ నోరు తెరిస్తే ఎవరు ఇబ్బందుల్లో పడేటువంటి అవకాశం ఉంది అంటే ఏం చెప్తారు సార్? ఆవిడ దగ్గర ఉన్నటువంటి కొన్ని వీడియోలను ఆధారంగా చేసుకొని ఆవిడ ప్రజాప్రతినిధిని బెదిరించి యాభై లక్షల రూపాయలు అడిగినట్లుగా కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆ ప్రజాప్రతినిధి ఎవరు? ఎటువంటి వీడియోలను అడ్డం పెట్టుకొని అరుణ ఆ ప్రజాప్రతినిధిని బెదిరించింది అంటే ఏం చెప్తారు?
నిడిగుంట అరుణ ఇవాళ పోలీస్ కస్టడీ మొదటి రోజు జైల్లో ఉంది. ఒక వారం రోజులు కస్టడీకి అడిగారు, న్యాయాధికారి మూడు రోజులు ఇచ్చారు. అంటే ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు పోలీసుల ప్రశ్నలు. ఇక ఈ మూడు రోజులు మరి పోలీసులనే బెదిరించుద్దా? ఇప్పుడు ఇప్పుడు అరుణకు సంబంధించి ప్రశ్నలు వేసేవాళ్ళు వాళ్ళ వీడియోలు ఏమైనా ఉన్నాయా అరుణ దగ్గర? ముందు అది వాళ్ళు జాగ్రత్త పడాలి.
ఓకే.
ఏది అరుణ ఇవాళ చెప్పు చేతల్లో పని చేయని అధికారులు ప్రశ్నలు అయ్యా. ఆమె ఏంటి అసలు నెల్లూరు పోలీ పోలీసులందరినీ ఒక మామూలు గ్రిప్లో పెట్టుకోవాలా? ఇప్పుడు నీకు అక్కడేంటి, అక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టరు, డిఎస్పి, లేకపోతే ఎస్పీ, అసలు ఎందుకు నీకు అసలు డీజీపీ దాకా వెళ్ళాయి అందరినీ. ఆమెకున్నటువంటి ఒక బలమైన ఇదేంటి, ఎవరితో ఫోన్లో మాట్లాడినా ఆడియో రికార్డ్ చేస్తుంది, వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ రికార్డ్ చేస్తుంది.
సార్, ఇప్పుడు కొవ్వూరులోనే కొవ్వూరు పోలీస్ స్టేషన్లోనే అరుణని పోలీసులు కస్టడీలోకి తీసుకొని విచారణ చేయబోతున్నారు. మరి అక్కడ పరిస్థితి ఎలా ఉండే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కోవూరు పోలీస్ స్టేషన్లో మొదటి రోజు విచారణలో అరుణ పోలీసులకు చుక్కలు చూపించుదా, పోలీసులు అరుణకి చుక్కలు చూపిస్తారా?
ఓకే.
రొటీన్గా అందరూ ఆ లిక్కర్ కేసులో నిందితులు కేసిరెడ్డి రాజు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆ విచారణలు వేరు. అది అవినీతి కుంభకోణాలు, ఇది అక్రమ వసూళ్ళు, ఇది బ్లాక్మెయిలింగ్, ఇది చీటింగ్. ఏది ఇవాళ ఎంతమంది బాధితులు, అరుణ బాధితులు?
మొన్న మనం విశ్లేషణ చేసుకున్నాం.
ఇప్పుడు ఒకటి అసలు గంజాయి మాఫియా డాన్గా అక్కడ మొత్తం పిల్లలు, స్కూల్ పిల్లలకు కూడా గంజాయి అలవాటు చేసి, లేకపోతే మరి డ్రగ్స్, ఇంకా అసలు వ్యభిచార ముఠాలు గూడూరులో, సుళ్ళూరుపేటలో, నాయుడుపేటలో, హోటళ్లలో, అసలు తిరుపతి నుంచి అమ్మాయిలను తీసుకు తెప్పించుకుని వచ్చి ఆ సంజీవయ్యకి ఈమెకి ఉన్న సంబంధాలు, సుళ్ళూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివీడి సంజీవయ్య, ఆయన బినామీ ఈమని ఆయన తరఫున డమ్మీగా ఈమె అక్కడ ప్రచారం చేసింది, అభ్యర్థిగా నుంచుంది.
సరే,
ఇప్పుడు ఎమ్మెల్యే కావాల్సిన జాగ్రత్త, పోలీసులు కూడా జాగ్రత్త, మళ్ళా రేపొద్దున ఎమ్మెల్యే అవుద్దేమో చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఈమెకే టికెట్ ఇస్తాడేమో.
ఓకే,
ఇప్పుడు ఒకటి అరుణకి
అదే చెప్పి ఇప్పుడు పోలీసు వాళ్ళని ఏమన్నా బెదిరించే ప్రయత్నం చేస్తారేమో చూడండి.
బెదిరిస్తుంది. అసలు ఆల్రెడీ నందిగం సురేష్ భార్య కూడా ఆ మధ్య మాట్లాడింది, ఎక్కడ
హోమ్ మినిస్టర్ కాబోయే హోమ్ మినిస్టర్ నేనే
నేనే అని. నందిగం సురేష్ భార్య పేరు ఏదో ఉంది, బేబీయో ఎవరు, అప్పుడుగా చిలవలు పలవలుగా చెప్పుకున్నారు.
బేబీ.
ఇప్పుడు అరుణ కాబోయే హోం హోంమంత్రి జగన్ మళ్ళా టూ పాయింట్ ఓలో.
ఓకే,
ఒకటి మాత్రం వాస్తవం, ఏది యాభై లక్షలు ఇవ్వమని ఒకళ్ళని బ్లాక్మెయిల్ చేసింది. ఎవరా ప్రజాప్రతినిధి?
ఓకే,
అరుణ ఎవరి వీడియోలు తన దగ్గర పెట్టుకుని నాకు యాభై లక్షలు ఇస్తావా లేదా అని బ్లాక్మెయిల్ చేసిందని ఈరోజు తాజా వార్త. ఆ ప్రజాప్రతినిధి ఇప్పుడు నిన్నటిదాకా సంజీవయ్య, సంజీవయ్యకి ఆమెకి మధ్య మరి అసలు ఏది, ఆయన ఆయనకి టికెట్ రాకపోతే ఆమె అభ్యర్థి, నాలుగు వందల యాభై ఐదు వందల ఓట్లు వచ్చాయి ఆమెకు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో మరి సంజీవయ్య యాభై లక్షలు మరి డిమాండ్ చేసింది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డినా?
ఓకే,
కోవూరు ఎమ్మెల్యేగా మరి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మొన్న కూడా ఆయన తరపున ఆమె ప్రచారం చేసింది. ప్రశాంతి మేడం మీద దుమ్మెత్తి పోసింది, ప్రెస్ మీట్లు పెట్టింది. ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని తిట్టు వదిలిపెట్టింది. విజయసాయి రెడ్డి తరపున ప్రచారం చేసింది. అబ్బో అసలు మా విజయసాయి రెడ్డి ఇంద్రుడు చంద్రుడు అసలు ఇవాళ బ్యాక్ బోన్ అంది ycp. అలా లేకపోతే అసలు విజయసాయి రెడ్డిని బెదిరిస్తోందా?
ఓకే,
ఏది ఇప్పుడు ఈ యాభై లక్షలకి అరుణ బ్లాక్మెయిల్ చేసింది ఎవరిని? సంజీవయ్యనా, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డినా, విజయసాయి రెడ్డినా? జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? ఆయన అరుణ యొక్క ఈ విధంగా ఒక వటవృక్షంగా మారింది. వటవృక్షం కాదు, గంజాయి. ఇప్పుడు ఇలాంటి అరుణ ఇప్పుడు ఎస్పీని బెదిరిస్తున్నాం, లేకపోతే డీజీపీని బెదిరించటం, వాళ్ళకి మర్యాదలు చేయలేదంటే ఎవరో కానిస్టేబుల్, ఎస్కార్ట్ కానిస్టేబుల్ హాస్పిటల్లో వాళ్ళకి మర్యాదలు చేయకపోతే వెంటనే డీజీపీ కలిపిందంట ఫోన్.
ఆ డిఐజీ కలిపిందంట ఫోన్. పెద్ద పెద్ద పోలీసు ఉన్నతాధికారులే అరుణ ఫోన్ వస్తుందంటే బెంబేలెత్తిపోయారంటే,
ఇప్పుడు విచారణ మరి ఏ రకంగా జరిగేటువంటి అవకాశం ఉందంటారు కస్టడీలో?
మొదటి రోజు విచారణలో అరుణ చెప్పేటటువంటి వాస్తవాలు మరి ycp నేతల వెన్నులో వణుకు పుట్టించబోతున్నాయా?
ఓకే.
కాకాని గోవర్ధన్ రెడ్డి పరిస్థితి ఏంటి? కాకాని గోవర్ధన్ రెడ్డికిను మరి అరుణకి ఏమన్నా ఉన్నాయా వ్యాపార లావాదేవీలు? ఎవరి అండ లేకుండా ఆమె ఎలా మరి ఇన్ని ప్రాంతాల్లో ఇలా పెట్టరేగిపోయింది? అసలు ఎన్ని ముఠాలు నడిపింది? ఇప్పుడు శ్రీకాంత్ అక్కడ లేడు, ఏది శ్రీకాంత్ జైలు మార్చినట్టున్నారు. ఆయన నెల్లూరు జైలు నుంచి మరి విశాఖ జైలుకి తరలిచ్చారు. అసలు జైల్లో ఖైదీలందరూ శ్రీకాంత్కి మర్యాదలు చేయాలి. ఆ రౌడీ షీటర్లంతా కూడా ఏంటంటే వాళ్ళకి ఫోన్ కావాలన్నా, వాళ్ళకి సిగరెట్లు కావాలన్నా మరి శ్రీకాంత్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్న పరిస్థితుల్లో ఆ రౌడీలంతా బయటికి వెళ్ళగానే కలవాల్సింది ఎవరిని? అరుణాన్ని. అంటే వాళ్ళంతా శ్రీకాంత్ మళ్ళీ ఒక గ్యాంగ్ తయారు చేయటం. జైలు జీవితం అనేది పరివర్తన కోసం, పశ్చాత్తాపం కోసం నేరస్తులకు జైలు జీవితం అనేది. అట్లాంటిది జైలే ఒక డెన్గా మార్చాడు.
ఓకే.
ఎవరు? శ్రీకాంత్. నెల్లూరు జైలే అదనికి ఒక డెన్గా, అక్కడే సెటిల్మెంట్లు, అక్కడే పంచాయతీలు, ములాఖత్తులకు కూడా రౌడీ షీటర్లు రావడం, వ్యాపారస్తులు పిలిపించుకోవటం, ములాఖత్తులోనే బెదిరింపులు చేయడం సాగిలపడింది. ఏది ఒక రకంగా చెప్పాలంటే దాసోహం చేసింది. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎవరికి సాగిలపడింది? అరుణకి సాగిలపడింది. శ్రీకాంత్కి దాసోహం చేశారన్నమాట. ఐపీఎస్లు, డిఎస్పీలు, ఎస్పీలుగా పనిచేసిన వాళ్ళు, వాళ్ళ యొక్క గుట్టంతా ఇవాళ అరుణ గుప్పెట్లోన.
ఓకే.
అందుకైనా బెదిరించింది. ఏంటి, ఇన్నాళ్ళు మమ్మల్ని వాడుకున్నారు, ఇప్పుడు మేము కష్టాల్లో ఉంటే మమ్మల్ని ఎలా వదిలేస్తారా అంటూ నేను నోరు తెరిస్తే అంది. తెరుస్తుందా?
ఓకే. ఇప్పుడు నోరు తెరిస్తే ఎవరికి ఇబ్బంది?
నో నోరు తెరిస్తే విజయసాయిరెడ్డి గురించి చెప్పుద్దా, లేకపోతే ప్రసన్న కుమార్ రెడ్డి గురించి చెప్పుద్దా, కాకాని గోవర్ధన్ రెడ్డి గురించి చెప్పుద్దా, అనిల్ కుమార్ యాదవ్ గురించి వస్తుందా, సంజీవయ్య? ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ నిప్పుతో చెలగాటం ఆడిందా? నిప్పు ఇప్పుడు నిప్పుతో తలగోక్కున్నట్టుగా ఉంది.
ఓకే.
నిప్పుతో అంటే నిప్పు అంటే నిప్పు కాదులే అరుణ, ఆ నిప్పు అంటే మళ్ళీ నువ్వు లేనిపోయింది ఇంకో రకంగా ఆలోచిస్తావు. ఇవాళ మరి ఆ నిప్పుతో తలగొక్కోవటం ఫలితమే ఇవాళ ycp అనుభవించే పరిస్థితి.
Okay okay sir, thank you so much.